దేవదారు వృక్షం అన్నమాట. ఈ దేవదారు వృక్షం కూడా చూడడానికి చాలా ఎత్తుగా ఉంటుంది. దేవదారు వృక్షం దేనికి సాదృశ్యం అంటే మన ఆత్మీయ జీవితానికి సాదృశ్యం. ఆ వృక్షం ఎలాగైతే ఎత్తుగా పెరిగి చూసారా ఎంత పెద్దగా ఉందా, చిన్నగుందా పెద్దగుందా? మనం పెద్ద క్రిస్మస్ చెట్టు వేసాం అనుకోని చూడడానికి ఎంత అందంగా ఉంటుంది. అది కొంచెంసేపు వేసి మనం తీసేస్తాం కదా, కానీ ఇది అలా కాదు. అది ఎక్కడైతే నాటబడిందో అదే ప్రదేశంలో చాలా హైట్ పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ రెండు వేల అరవై ఆరు సంవత్సరంలో మనం ఏం చేయాలి? ఆత్మీయ జీవితంలో అంత హైట్ పెరగాలి. మనం మనం ఆర్థికంగా పెరగకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మీయంగా ఖచ్చితంగా మనం అంత హైట్ పెరగాలి. గ్రీన్గా ఉండాలి ఎప్పుడు కూడా మనం. దేవుడు అంటాడు కదా, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాలు కూడా వర్ధిల్లుదు అంటున్నాడు దేవుడు. అంటే నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లితే ఖచ్చితంగా నీకేమి కావాలో, నీకేం కావాలో, ఆరోగ్యం కావాలా, నీకేం కావాలి, బలం కావాలా, నీకేం కావాలి, ధనము కావాలా, ఆస్తులు కావాలా, ఏం కావాలి, నీ కుటుంబం మార్చబడాలి, ఇవన్నీ కావాలంటే దేనికి ముడిపడి ఉంది? ముందు నువ్వు దేవునితో అంటుకట్టబడి బలపరచబడాలి. నువ్వు దేవునితో బలపరచబడితే దేవుడు ఏం చేస్తాడంట? నీకేమి కావాలో నువ్వు ఆత్మలో వర్ధిల్లితే ఏం చేస్తావు, నువ్వు ఏదైనా నేను నీకు ప్రసాదిస్తానంటే ఏదైనా సరే దేవుడు ఇస్తాను అంటున్నాడు. అందుకే మనం ఆత్మీయంగా ఆ వృక్షం చూసారు ఎలా ఉందో, దేవదారు వృక్షం. దానివల్ల మనం ఎప్పుడు కూడా చక్కగా ఆత్మీయ జీవితంలో ఎదిగిన వారిగా ఉండాలి. ఆ చెట్టుని మనం చూసినట్లయితే అది చాలా బలంగా ఉంటుంది అన్నమాట. ఎలా ఉంటుంది? చాలా బలంగా ఉంటుంది. అంత బలంగా మనం ఆత్మీయ జీవితంలో ఉండాలి. ఈ చెట్టుని మనం చూసినట్లయితే ఏంటి తెలుసా, ఈ చెట్టుతోని ఈ చెట్టుని నరికి ఆ ఉన్న మూడుతో ఏం చేస్తారంటే దేవుని బలిపీఠాలు. ఇది ప్రత్యేకమైనది, మహిమతో కూడిందన్నమాట. ఇప్పుడు దేవుని బలిపీఠం అదే దేంతో పడితే దాంతో చేయరు. ఈ చెట్టును చూసారా, దేవదారు వృక్షం, దీనితోనే దేవుని బలిపీఠం అలాగే దేవుని మందిరం దీంతో కట్టడం జరిగింది. సొలొమోను ఎంతమంది తెలుసు? సొలొమోను రాజు దేవుని మందిరాన్ని కట్టాడు. కట్టాడా కట్టలేదా? కట్టాడు కదా. కట్టేటప్పుడు దేన్ని ఉపయోగించాడో తెలుసా? ఆ దేవదారు వృక్షాన్ని ఏం చేస్తాడంటే ఉపయోగించాడు. ఎందుకు తెలుసా? అది బలమైందన్నమాట. ఆ వృక్షం చాలా బలంగా ఉంటుంది, దాని కర్ర కూడా చాలా బలంగా ఉంటుంది. అంటే ఎటువంటి కదా అలాంటి ఏది కూడా చెద కూడా పట్టకుండా ఆ చెక్క బలంగా ఉంటుంది అన్నమాట. అందుకే బలమైన చెక్కని దేనికి ఉపయోగించారంటే దేవుని మందిరాన్ని కట్టడానికి ఉపయోగించాడు కదా. చూడండి, రాజులు మొదటి రాజులు ఆరో అధ్యాయము తొమ్మిది పది.
ప్రకారము అతడు ఈ మందిరమును కట్టించుట ముగించి మందిరమును దేవదారు దూలములతో పలకలతోను కప్పించెను.
ఉమ్. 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 ఉమ్.
మరియు మందిరమునకు చుట్టూ గదులను కట్టించెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి ఐదు మూరలు ఎత్తుగలవై దేవదారు దూలముల చేత మందిరముతో దిట్టముగా
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్.
సం- సంధింపబడెను.
ఉమ్, చాలమ్మా. ఇది దేంతో కట్టించాడంట సొలొమోను? దేవదారు వృక్షంతో కట్టించాడంట. మనము కూడా ఆత్మీయ జీవితంలో దేవుని మందిరంలో వాడబడే వారిగా ఉండాలి. ఈ మొక్క వాడబడుతుందా? మనము కూడా వాడబడాలి. ఇది ఏమవుతుంది చక్కగా, అది ఎందుకు వాడుతున్నాడంటే అది అంత బలంగా ఉంటుంది కాబట్టి. దేవుడు కూడా నువ్వు ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నవాడు అనుకో, నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తాడు, ఎక్కడైనా వాడుకుంటాడు. నువ్వు ఆత్మీయంగా బలహీనంగా ఉన్నావు అనుకోండి, దేవుడు కూడా నిన్ను వాడుకోలేడు కదా. దేవునిలో నువ్వు బలంగా ఉంటే దేవుడు నిన్ను చక్కగా వాడుకుంటాడు అన్నమాట. అందుకే ఆ వృక్షాన్ని ఏం చేశాడు సొలొమోను? మందిరాన్ని కట్టడానికి ఉపయోగించాడు. చూడండి, ఆ వృక్షం చాలా ఘనతకు వహించిందన్నమాట. అందుకే దేవుని బలిపీఠం కట్టడానికి ఉపయోగించారు దాన్ని. అన్ని వృక్షాలను ఉపయోగించలేదు, కొన్ని వృక్షాలు మాత్రమే దేవుని పనిలో అలాగే దేవుని మందిరాన్ని కట్టడానికి ఉపయోగించబడ్డాయి అన్నమాట. అలాగే దేవదారు వృక్షం ఉపయోగించబడ్డది, అలాగే సరళ వృక్షం కూడా ఉపయోగించబడ్డది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే దాన్ని ఉపయోగించారు. ఈ సరళ వృక్షాన్ని అలాగే ఈ దేవదారు వృక్షం కూడా రెండు కూడా దేవుని మందిరానికి వాడబడ్డాయి. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? దేవుని మందిరంలో మనం వాడబడాలి, దేవుని మందిరంలో మనం బలపరచబడాలి. అలా బలపరచబడాలంటే సంవత్సరం ఏం చేయాలి మనం? మన ఆత్మీయ జీవితం లేదా మన చెట్టు, ఆత్మీయ చెట్టు ఫలించిందా లేదా ఒకసారి పరీక్షించుకోవాలి. ఇది అంత చక్కగా పచ్చగా ఉంది కాబట్టి చూసిన వెంటనే ఇంకా మనకు లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి సరిగా ఆనట్లేదు. లైటింగ్ వేసి చూసారనుకోండి ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది ఆ వృక్షం చూడడానికి, అంత ఆకర్షణీయంగా ఉంటుంది అన్నమాట. నువ్వు కూడా అలా ఉన్నావు అనుకోండి పచ్చగా, నిన్ను చూసి అనేక మంది నీ దగ్గరికి వస్తారు. దేనికి అంటే నీ ఆత్మీయ జీవితాన్ని చూసి, నీ నడవడికను చూసి ఏం చేస్తారంటే అనేక మంది దేవుని తట్టు తిప్పగలుగుతాను, లేదా దేవుని దగ్గరికి నడిపించగలుగుతామాట. చూడండి, అదే రాజులు ఆరో అధ్యాయం పదిహేను వచనం, ఆరు పదిహేను.
అతడు మందిరపు లోపలి గోడలను అడుగు నుండి పైకప్పు వరకు దేవదారు పలకల చేత కట్టించెను.
ఉమ్. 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 ఉమ్.
లోపల వాటికి సరళ భూమి సరళపు ప్రూమను పలకలతో కప్పి మందిరపు నట్టిల్లు దేవదారు పలకలతో కప్పివేసెను.
ఉమ్. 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 చాలమ్మా. చూసారా, దేవదారు వృక్షం సరళ వృక్షం రెండు కూడా దేనికి ఉపయోగపడ్డాయి?
దేవుని మందిరం.
దేవుని మందిరంలో అవి చెయ్యడానికి, మందిరాన్ని నిర్మించడానికి ఉపయోగపడ్డాయి. నువ్వు మందిరంలో ఉపయోగపడేదానిగా ఉండాలి, నువ్వు మందిరంలో ఉపయోగపడేవాడిగా ఉండాలి. ఇప్పటి వరకు ఉపయోగపడలేదేమో ఒకవేళ బహుశా, కానీ ఈ సంవత్సరం నుంచి నువ్వేం చేయాలి? ఉపయోగపడాలి.